అబ్బబ్బబ్బా, తనూజ తెలివికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇకపోతే biggboss హౌస్లో క్యాప్టెన్సీ టాస్క్ అయితే జరిగింది. ఇది టాస్క్ అంటే ఫిజికల్ టాస్క్ కాదు, అంటే ఒకరినొకరు సపోర్టింగ్ చేసుకునే టాస్క్ అనమాట. సో ఇక హౌస్లో కంటెస్టెంట్స్గా క్యాప్టెన్సీ రేస్లో లేని వాళ్ళు భరణి, అలానే సుమన్ శెట్టి, తనూజ. వీళ్ళు ముగ్గురు పరిగెట్టుకొని వెళ్ళి ఒక నైఫ్ని తీసుకొచ్చి ఒకరికి ఇవ్వడం, వాళ్ళు ఇంకొకరిని తీసేయడం జరుగుతుంది. అలా మొదట సుమన్ శెట్టి గారు పట్టుకొని రీతుకి ఇస్తారు. రీతు ఏమో సంజనని తీసేస్తుంది. ఆ తర్వాత ఎవరు భరణి గారు, అలానే సంజన, ఇక తనూజ, వీళ్ళు ముగ్గురు పరిగెడతారనమాట. వీళ్ళు ముగ్గురులో తనూజ పట్టుకోవడానికి ట్రై చేస్తూనే భరణి గారికి వదిలేస్తుంది. తర్వాత భరణి గారితో ఫైట్ కూడా చేయదు, ఎందుకంటే చాలా తెలివిని ఉపయోగించింది తనూజ అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇకపోతే ఇంకొక అప్డేట్ ఏంటి అంటే డీమన్ పవన్ క్యాప్టెన్ అయ్యారు అని ఆల్రెడీ నిన్నటి నుంచి అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. నిజానికి డీమన్ పవన్ కాదు, పవన్ కళ్యాణ్ అయితే అయ్యాడు చివరి క్యాప్టెన్ అని చెప్పి మళ్ళీ లేటెస్ట్ అప్డేట్ అయితే వైరల్ అవుతుంది. ఇంకా ఎవరు అయ్యారు అనేది అఫీషియల్గా తెలియలేదు. ఇకపోతే ఆ నైఫ్ని ఎప్పుడైతే భరణి గారికి వదిలేస్తుంది తనూజ, ఏదైనా అంత ఈజీగా వదిలేదు, ఆర్గ్యుమెంట్ చేసి చేసి వదిలేస్తుంది. కానీ సింపుల్గా వదిలేసింది. భరణి గారు ఏం చేస్తారు, డీమన్ పవన్కి ఇవ్వడం, డీమన్ పవన్ ఇమాన్యుయల్ తీసేయడం. ఇక్కడ వరకు మనం ప్రోమోలో చూసాం, డీమన్ అనేది ఇమాన్యుయల్కి చాలా పెద్ద ఫైట్ అయితే జరిగింది. ఇకపోతే తర్వాత ఎవరు పరిగెడతారు, భరణి గారు కూడా ఆ పక్కకి వెళ్ళిపోతారు సుమన్ శెట్టి గారి లాగా. డీమన్ పవన్, ఆ తర్వాత ఎవరు తనూజ, సంజన, వీళ్ళు ముగ్గురు పరిగెడతారు నైఫ్ కోసం. వీళ్ళు ముగ్గురు పరిగెట్టినప్పుడు డీమన్ పవన్ వీళ్ళిద్దరికంటే స్పీడ్ ఉంటాడు ఆబ్వియస్లీ. సో డీమన్ పవన్ పట్టుకొని మళ్ళీ రీతుకి ఇవ్వడం జరుగుతుంది నైఫ్. ఈసారి రీతు దివ్యని తీసి పడేస్తుంది. సో దివ్య కూడా క్యాప్టెన్సీ రేస్ నుంచి అయితే అవుట్ అయిపోయింది అనమాట. ఇకపోతే ఫైనల్గా డీమన్ పవన్ కూడా పక్కకి వెళ్తాడు. ఇక తనూజ, దివ్య, ఇక సంజన వీళ్ళు ముగ్గురు అయితే పరిగెడతారనమాట. ఇంకా మనకి రేస్లో మిగిలింది ఎవరు, డీమన్, రీతు, అలానే కళ్యాణ్, వీళ్ళ ముగ్గురు మిగులుతారు. మళ్ళీ ఈసారి తనూజ వెళ్ళి నైఫ్ని పట్టుకోవడం జరుగుతుంది. సో స్పీడ్గా కల్ తనూజ వెళ్ళి నైఫ్ని పట్టుకోవడం వల్ల వీళ్ళిద్దరు సంజన, దివ్య కంటే తెలివిగా ఆ నైఫ్ని అయితే ఎవరికి, కళ్యాణ్కి ఇస్తుంది అనమాట. కళ్యాణ్ ఇక్కడ స్ట్రాంగెస్ట్ పర్సన్ని తీసేయాలనుకుంటాడు కాబట్టి ఆబ్వియస్లీ డీమన్ని తీసేశాడు అనేది టాక్ అనమాట. So Demon Pavan is not the captain. తెలివి ఉపయోగించి తనూజ కళ్యాణ్ని క్యాప్టెన్ చేసింది, చివరి క్యాప్టెన్ అనే టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది.
నువ్వే చివరి కెప్టెన్ అవ్వాలి కళ్యాణ్ అంటూ తనూజ చాలాసార్లు కళ్యాణ్కి అయితే చెప్పడం జరిగింది. ఎప్పుడైతే తనూజ క్యాప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి అయితే అవుట్ అయిపోయిందో అప్పటి నుండి కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే biggboss క్యాప్టెన్సీ రేస్లోనే కాదు, విన్నింగ్ రేస్లో కూడా తనూజ తన తరువాత కళ్యాణే ఉండాలి అన్నది తనూజ కోరిక అని ఇంతకు ముందు కూడా ఆల్రెడీ ఎపిసోడ్స్లో చెప్పింది గౌతమ్ వచ్చినప్పుడు కూడా. సో ఎలా అయినా కంటెండర్ అవ్వాలనుకుంది తనూజ, క్యాప్టెన్ అయినా అవ్వకపోయినా. సో ఆ కంటెండర్ రేస్ నుంచి ఎప్పుడైతే అవుట్ అయిపోయిందో కళ్యాణ్ అవ్వాలనుకున్నారు కాబట్టి కావాలనే రెండు సార్లు కూడా ఆమె కత్తి పట్టుకోలేదని క్లియర్గా అర్థమవుతుంది. సుమన్ శెట్టి గారితో కూడా తనూజ పరిగెట్టలేదా అనే క్వశ్చన్ అయితే అందరికీ ఉండొచ్చు. కానీ పరిగెట్టకుండా తను చాలా చాలా తెలివిగా, అంటే ఇక్కడ రీతు, డీమన్, కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు
ఆల్రెడీ క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు ముగ్గురు ఉంటారు. మొదట సంజన అలానే దివ్య వీళ్ళు ఎగిరిపోవాలి. ఆ తర్వాత నైఫ్ పట్టుకుంటే డీమన్ రీతు కళ్యాణ్కి మధ్య ఫైట్ జరుగుతుందని తనూజ చాలా తెలివిగా ఆలోచించిందని క్లియర్గా అర్థమవుతుంది. తనూజ తెలివికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. కళ్యాణ్ని క్యాప్టెన్గా చూడాలనుకుంది. సో డీమన్ అవ్వలేదు అని నైంటీ నైన్ పర్సెంట్ టాక్ అయితే ఉంది. కళ్యాణ్ అయ్యాడు అనే టాక్ ఈ రోజు వస్తుంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అనేది క్లారిటీ లేదు. సో మీరు ఎవరు క్యాప్టెన్గా చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.